Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఈ రైతులందరి ఖాతాలలో కూడా 4000 రూపాయలు అనేది కూడా PM కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. వెంటనే కూడా ఇలా రిజిస్టర్ చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులను కోరింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి విద్యార్థులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో PM కిసాన్ పథకం కూడా ఒకటి. ఈ PM కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడతగా డబ్బులు అనేది కూడా నేరుగా జమ కాబోతున్నాయి. అంటే కొత్త సంవత్సరం కానుకగా 19వ విడత ఇన్స్టాల్మెంట్ 2000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు అధికారులతో చర్చించి ఒకేసారి డబ్బులు అనేది కూడా 18వ విడతకు సంబంధించి అర్హత ఉండి పొందనటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేస్తే 19వ విడత ఇన్స్టాల్మెంట్ అనేది కూడా జమ చేసేటప్పుడు రెండు విడతల డబ్బులు అనేది కూడా 4000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో జమ అవుతానైతే తెలిపారు. ఇక రిజిస్ట్రేషన్ అనేది కూడా ఆన్లైన్లో మీ యొక్క సిఎస్సి కేంద్రాల్లో ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని రిజిస్ట్రేషన్ అనేది కూడా చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ అనేది కూడా పట్టాదారు పాస్బుక్, మీరు వేసిన పంటలన్నీ క్రాప్ చేసుకుని ప్రతి రైతు కూడా రిజిస్ట్రేషన్ అనేది కూడా ఆన్లైన్లో చేసుకుంటేనే అర్హత పొంది ఈ డబ్బులు అనేది కూడా పొందడానికి వీలుంటుంది. ఇక త్వరలోనే రైతుల ఖాతాల్లో PM కిసాన్ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఫిబ్రవరి 17వ తారీఖున రైతులందరి ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.